తిరుపతి లడ్డు వ్యవహారం రోజు రోజుకి అసలు చాలా కన్ఫ్యూజన్గా మారిపోతుంది. తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందంటారు, ముందేమో ఏదో పంది కొవ్వు కలిసిందన్నారు, ఇంకేదో అన్నారు. ఆ తర్వాత అది పంది కొవ్వు కాదు, ఇంకోటి ఏదో కాదు, అసలు అది నెయ్యే కాదు, టోటల్గా అదంతా కూడా రసాయనాలు, రకరకాల రసాయనాలు కలిపి నెయ్యి లాంటిది తయారు చేశారు, దాన్ని తీసుకొచ్చి వాడేశారు లడ్డూల్లో అనేది మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న వాదన. సరే, దీని మీద ఎంక్వైరీ అయితే నడుస్తోంది. ఎంక్వైరీ నడుస్తుంటే మరి అప్పుడు చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారేమో అసలు నాకు ఏ సంబంధం లేదు, నేను ఉన్నప్పుడు, నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఎక్కడా కూడా ఒక్క పైసా అవినీతి జరగలేదు అని చెప్పి ఇప్పుడు ఆ సిట్టుతో మాట్లాడొచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. అది కాకుండా అసలు ఇప్పుడు ఎలా దీన్ని సాల్వ్ అంటే రాబోయే రోజుల్లో కల్తీ నెయ్యి లేకుండా ఎలా ఉండాలి ఏంటి ఇవన్నీ కూడా అసలు ఒక మార్గదర్శనం చేయమని కూడా ఆ సిట్టుకి ఏదో చెప్పానని చెప్పి ఎప్పుడో ఇంతకుముందు సిట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పిన మాట. ఓ రెండు మూడు రోజుల క్రితం ఒకసారి వెళ్ళారు, అప్పుడు చెప్పిన మాట అది. ఇప్పుడేమో అసలు నా టెన్యూర్లో అసలు ఏమాత్రం అసలు అవినీతే జరగలేదు అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నారు. మరి వైవి సుబ్బారెడ్డి గారు ఏమీ చేయలేదంటే మళ్ళీ ఆ తర్వాత చైర్మన్గా వచ్చిన ఆయన ఆయన కరుణాకర్ రెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఆయన వచ్చేమో ఆయన ఏదేదో మాట్లాడతాడు. ఆయన కూడా సిట్టు దగ్గరికి వెళ్ళొచ్చి అది అది వేరే కేసులో వెళ్ళాడు అనుకుని వచ్చి ఆయన ఏం చెప్తున్నాడు, అసలు ఇలాంటి వాటి నాకేం సంబంధం లేదు, నైల్ నదిలో మొసళ్ళు ఎన్ని ఉన్నాయంటే ఏమని జమా అని చెప్తాం, నిన్న కురిసిన వానలో ఎన్ని నీటి బొట్లు ఉన్నాయంటే ఏం చెప్తాం అని చెప్పి ఆయన ఏదో వెటకారంగా మాట్లాడుతున్నాడు. అని పరకామణి కేసులో ఆయన మాట్లాడాడు. కానీ ఆయన కూడా ఇప్పుడు ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో కూడా ఆయన కూడా పిలవాల్సి ఉంది. మరి ఆయన కూడా ఇదే సమాధానం చెప్తాడు, ఇలాగే సమా ఇంత వెటకారంగానే చెప్తాడు. పరకామణి కేసులోనే అంత చెప్తే ఈ కేసులో ఎందుకు చెప్పడు? సో ఆయన నాకు సంబంధం లేదంటాడు. మరి అప్పుడు అడిషనల్ ఈవోగానే ఏదో ఉండి తర్వాత మళ్ళీ ఈవోగా మారిన ధర్మారెడ్డి గారు అసలు మొత్తం జరిగినవన్నీ పరకామణి కేసు కానీ, లేదంటే ఆంజనేయ స్వామి వివాదం కానీ, లేదంటే లడ్డు వివాదం కానీ, ఇవన్నీ జరిగిందంతా కూడా ధర్మారెడ్డి గారి హయాంలో. ఆ ధర్మారెడ్డి గారేమో అసలు నాకే సంబంధం లేదు, నేను ఎవడో పైన ఎవడో చెప్తే చేశానని అన్ని అన్నిటికీ చెప్తున్నాడు ఆయన. ఆ పైన ఎవడు అంటే ఎవడు ఆ మాట మాత్రం చెప్పడు, అదేంటనేది. అసలు దీని నెయ్యి విషయంలో అసలు ఈ సిట్ ఏమన్నా ప్రూవ్ చేయగలుగుతుందా లేదా అంటే, ప్రూవ్ చేయడం అంటే ఆ నెయ్యి కాదు దాంట్లో ఏదో కలిసి కల్తీ కలిసిందని చెప్పడం కాదు.
దీనికి బాధ్యులు ఎవరు అనేది ఆ బాధ్యుల్ని చట్టం ముందు తీసుకురాగలుగుతుందా, లేదంటే ఏదో బోలే బాబా వాళ్ళని ఇంకొకళ్ళు వాళ్ళని ఆ డైరీల వాళ్ళని వాళ్ళందరినీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని అరెస్ట్ చేయడం తప్ప అప్పుడు బాధ్యుడైన అప్పుడు టీటీడీ చైర్మన్లో ఎవరినైనా బాధ్యులను చేయగలుగుతుందా లేదా, అప్పుడు ఈవోగా ఉన్న వాళ్ళని బాధ్యులు చేయగలుగుతుందా లేదా, లేదంటే టీటీడీకి సంబంధించి ఈ నెయ్యికి సంబంధించిన చెకింగ్లు చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళని ఎవరన్నా బాధ్యులు చేస్తుందా చేయదా? ఎందుకంటే ఇవాళ సుబ్బారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు కూడా అంటున్నాడు, అన్ని చెకింగ్లు ఉంటే అట్లా అట్లా కల్తీ నెయ్యి వెళ్ళి లడ్డూలోకి ఎలా కలుస్తుందని. మరి అప్పుడు పోర్టులో పనిచేసిన వాళ్ళు వాళ్ళన్నా దాన్ని గుర్తించారా గుర్తించలేదా అసలు ఇది కల్తీ నెయ్యి అని? మరి వాళ్ళన్నా సమాధానం చెప్పాలి, వాళ్ళు చెప్పాలి, లేదంటే అక్కడ టెస్టింగ్ చేసేవాళ్ళు వాళ్ళు సమాధానం చెప్పాలి, లేదంటే టీటీడీ ఈఓగా ఉన్నాయని సమాధానం చెప్పాలి, లేదంటే అప్పుడు చైర్మన్లుగా ఉన్న వైవి సుబ్బారెడ్డి కానీ లేదంటే భూమన కరుణాకర్ రెడ్డి కానీ చెప్పాలి. వీళ్ళు ఎవ్వరు కూడా మాకు సంబంధం లేదంటే మాకు సంబంధం దులిపేసుకుని వెళ్ళిపోతుంటే అసలు వీళ్ళల్లో ఎవరినన్నా అసలు సిట్టు బాధ్యులుగా చేయగలుగుతుందా లేదా, చట్టం ముందు తీసుకురాగలుగుతుందా లేదా, దోషులుగా నిరూపించగలుగుతుందా లేదా, వీటికి వీళ్ళందరికీ శిక్షలు పడేలాగా చేయగలుగుతుందా లేదా, ఇదంతా కూడా పెద్ద కన్ఫ్యూజన్ వ్యవహారం లాగా ఉంది. మరి మీకేమనిపిస్తుంది? నాకైతే ఏదో కొంచెం డౌట్లు కొడుతున్నాయి ఓవరాల్గా ఈ మొత్తం కేసులో డౌట్లు కొడుతున్నాయి. పరకామణి విషయంలో పాపం అతను ఎవరో చనిపోయాడు, ఆ సీఏ చనిపోయాడు, ఏదో రైల్లోంచి బొమ్మలు విసిరి ఏదో అవి ఇవి ఏదో చేశారు, మళ్ళీ సీన్ రీకన్స్ట్రక్షన్ అని అదని ఇదని ఏదో చేశారు. కానీ ఇప్పటిదాకా అది హత్య ఆత్మహత్య అనేది కూడా తేల్చలేకపోయారు. మరి ఆ విషయం ఏమవుతుంది? భూమన కరుణాకర్ రెడ్డి గారేమో అది ఆత్మహత్య అని చెప్పాడు, మరి ఆయనకి ఎలా తెలిసిపోయిందో తెలియదు. కొంతమంది ఏమో అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమో వచ్చేసేది హత్య అని చెప్పేశారు, మరి వాళ్ళకి ఎలా తెలిసిందో తెలియదు. మొత్తం ఈ టీటీడీకి సంబంధించిన ఈ కేసులన్నీ కూడా చాలా కన్ఫ్యూజన్గా ఉన్నాయి. అసలు ఎవరికైనా చివరికి ఎవరికైనా చర్యలు తీసుకుంటారా, దోషులు అసలు చట్టానికి దొరుకుతారా, వాళ్ళకి శిక్షలు వేయించగలుగుతారా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. అసలు టీటీడీలో టీటీడీ కేసుల్లో ఏం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మర్చిపోకుండా మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.